నమస్తే, జై భీమ్ అండి. మరి ఇవాళ ఆంధ్రప్రదేశ్ మరి ముఖ్యమంత్రుల వారికి ఈరోజు ఈ మూక్ ప్రజాగళం ద్వారాగా ఒక వినతి వినిపించాలని ముందుకు వచ్చాను. మరి ఇవాళ అధికారుల నిర్లక్ష్యం అనేది, క్రింద అధికారుల నిర్లక్ష్యం అనేది ఒక మన తిరువూరు నియోజకవర్గంలోనూ లేకపోతే ఎన్టీఆర్ జిల్లాలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ అధికారుల నిర్లక్ష్య ధోరణి ఉందని మరి ఈరోజు ఒక మిత్రుడు మరి వాళ్ళ దేశం కోసం, మరి దేశం కష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు మరి ఊరును వదిలి మరి మన రాష్ట్రాలను వదిలి కూడా ఈరోజు మిత్రుడు అస్సాం బార్డర్లో ఉన్నాడంట. మరి మిత్రుడి పేరు మోహను. అదేవిధంగా వీళ్ళది అరకులోయ, మాన్యం జిల్లా. మరి ఇతనికి ఒక భూమి ఉందని చెప్పేసి మరి అక్కడ లోకల్లో అధికారుల్ని ఆశ్రయిస్తే అధికారులు స్పందించిన సందర్భంలోని మరి హైకోర్టును కూడా ఆశ్రయించాడంట. హైకోర్టు నుంచి కూడా మరి రెడ్ పిటిషన్ ఏదో వేస్తే పిటిషన్ నుంచి కూడా మరి ఆల్రెడీగా ఆర్డర్ వచ్చి మూడు నెలల క్రితం మరి అతనికి అతని భూమిని అతనికి ఇప్పించాలని చెప్పేసి హైకోర్టు నుంచి కూడా మరి ఆర్డర్ వచ్చిన తర్వాత కూడా రెవెన్యూ అధికారులను ఆశ్రయిస్తే మరి ఆ రెవెన్యూ అధికారులు కొలతలు వేయడానికి పోతే మరి లోకల్లో ఉన్నటువంటి మరి భూ కబ్జాదారులు మరి అతని మీద తిరుగుబాటు చేసి, అతని మీద కాదు అధికారుల మీద తిరుగుబాటు చేసి మరి అతన్ని భూమిని అతనికి ఇవ్వకుండా అడ్డొచ్చిన పరిస్థితుల్లో మరి అధికారులు ఏం చేయాలో, అధికారులు ఎలా నిర్లక్ష్యంతో ఉన్నారో అనేది మనం అర్థం చేసుకోవాలి. ఒకసారి ఆ మిత్రుడు మరి ఈ విషయాన్ని ముఖ్యమంత్రి వారి దృష్టికి వెళ్ళే విధంగా మరి అందరూ షేర్ చేయండి అని పెట్టాడు గ్రూపుల్లో. అందుకని గ్రూపుల్లోనే కాదు, నేను ఇప్పుడు ఆ మిత్రుడితో కూడా మాట్లాడున్నాను. ఇంతకుముందు కూడా నేను ఆ మిత్రుడు ఆవేదన నాకు చెప్పి ఉన్నాడు. ఇప్పుడు ఆల్రెడీగా మరి ఆర్మీ ఆర్మీ పోరాటంలో ఆల్రెడీగా దేశం బా అస్సాం బార్డర్లో ఉన్నాడు మిత్రుడు. ఆ మిత్రుడు ఏం చెప్తున్నాడో, మరి అధికారుల నిర్లక్ష్యం ఎలా ఉందో ఒకసారి మనము ఆ మిత్రుడు ఆవేదన చూద్దాం, ఒకసారి చూడండి.
ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని నా మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ఈ వీడియో నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు నారా లోకేష్ గారికి మరియు పవన్ కళ్యాణ్ గారికి చేరేంత వరకు షేర్ చేయమావా. నేను దేశం కోసం ప్రాణాలైనా ఇవ్వడానికి నేను ఈ బార్డర్లో రెడీగా ఉన్నాను, కానీ నా కోసం నువ్వు ఒకే ఒక్క హెల్ప్, ఈ వీడియోని షేర్ చేయమావా ప్లీజ్. సార్, మా ఊర్లో కొంతమంది భూ కబ్జాదారులు సిమెంట్ రోడ్లు కనీసం ఇరవై సంవత్సరాల నుంచి వాడుకలో ఉంటే వాటిని పూర్తి చేశారు. చేతబావి ఒక వంద సంవత్సరాల క్రితం ఏర్పాటు చేశారు సార్ మా గ్రామంలో త్రాగునీటి కోసం, దాన్ని పూర్తి చేశారు. అలాగే ప్రభుత్వ భూములు చాలా వరకు ఆక్రమించేసుకున్నారు. అండ్ ఇంతే కాకుండా చెరువులు కనీసం పది ఎకరాల వరకు ఆక్రమించుకున్నారు. ఇవన్నీ అయిపోయాక మేము రెవెన్యూ అధికారులు కూడా ఎలాంటి స్పందించకపోవడం వల్ల వాళ్ళు గ్రామంలో ఉన్న పట్టాదారులపై దాడులు చేస్తూ వాళ్ళ పట్టా భూములు కూడా కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నారు. మా అన్న బెంగళూరులో జాబ్ చేస్తాడు సార్, నేనేమో ఆర్మడ్ ఫోర్స్లో ఉన్నాను. ఈ క్రమంలో వాళ్ళు మా అమ్మ మా నాన్నకి ఎవరు ఇంటి దగ్గర తోడుగా లేరనేసి నా ల్యాండ్ని కబ్జా చేయాలనేసి మా మా ఫ్యామిలీ మీద దాడులు చేస్తూ ఎన్నో ఆక్రమణలు చేస్తున్నారు సార్. ఒక్కసారి ఈ ఫొటోస్ చూడండి సార్, ఏ విధంగా వాళ్ళు దాడులు చేస్తున్నారనేసి. కనీసం ఆడవాళ్ళను కూడా చూడకన్నా వాళ్ళు ఎంత తెగ ఇచ్చి కత్తులెత్తుకొని నరకడానికి పాల్పడుతున్నారు. రెవెన్యూ అధికారుల నుంచి పోలీసుల నుంచి నాకు ఏ విధంగా న్యాయం జరగకపోవడం వల్ల ఆర్ముడ్ ఫోర్స్లో ఒక గ్రీవెన్స్ కేసు ఫైల్ చేసి నేను కలెక్టర్ ఆఫీస్కి మరియు ఐజీ ఆఫీస్కి నేను లెటర్ పంపించాను సార్. నా ఫ్యామిలీ మీద దాడులు జరగకూడదు మరియు నా భూమిని ఎవరు కబ్జా చేయడానికి వీల్లేదు, నాది పక్కా సెటిల్మెంట్ ల్యాండ్, నా దగ్గర అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయనేసి నేను పంపించాను. అయితే నాకు ఎలాంటి రెస్పాన్స్ ఇప్పటికి కూడా రాలేదు. సో ఇంకా నాకు రెస్పాన్స్ ఏం రాకపోవడం వల్ల నేను లీవ్ తీసుకొని ఇంటికి వచ్చి నేను ఇంకా డైరెక్ట్గా హైకోర్టులో రిట్ పిటిషన్ వేసాను సార్. ఎందుకంటే నా భూమిని సర్వే చేయమంటే కూడా అధికారులు సరిగ్గా రెస్పాండ్ అవ్వడం లేదు. So high court last month April మూడో తేదీన ఒక ఆర్డర్ ఇచ్చింది సార్, నా భూమిని ఖచ్చితంగా త్రీ మంత్స్లో కొలిచి నాకు ఇవ్వాలని చెప్పి. నేను హైకోర్టు నుంచి ఆర్డర్స్ తెచ్చుకున్నా సరే ఈ కబ్జాదారులు సర్వే వాళ్ళు మా ఊరికి వచ్చి నా ల్యాండ్ను కొలుస్తుంటే ఈ కబ్జాదారులు అనేది కొలవనివ్వడం లేదు సార్. మా ఫ్యామిలీ మీద ఇప్పటికీ దాడులు జరుగుతున్నారు. కాబట్టి దయచేసి నేను నారా చంద్రబాబు నాయుడు గారిని మరియు లోకేష్ గారిని, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని ఒక్కటే వేడుకుంటున్నాను సార్, దయచేసి నా ల్యాండ్ డాక్యుమెంట్స్లో పక్కా సెటిల్మెంట్ ల్యాండ్ కాబట్టి వాటిని మీరు కూడా కావాలంటే ఒకసారి వెరిఫై చేసి నాకు న్యాయం చేయండి. నా హైకోర్టు ఆర్డర్స్ ప్రకారం నా భూమిని సర్వే చేసి నాకు ఇవ్వాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. మాకు ఢిల్లీ నుంచి క్లియర్ కట్ ఆదేశాలు వచ్చాయి సార్, ఎటువంటి పరిస్థితుల్లోనా అసలు లీవ్లు ఇవ్వడానికి వీల్లేదనేసి. నేను హైకోర్టు ఆర్డర్స్ ప్రకారం సర్వే చేయడానికి వస్తారని చెప్పి వద్దామనుకున్నాను. సో కుదరడం లేదు. కాబట్టి దయచేసి మీరు నా ఫ్యామిలీకి అండగా ఉంటారని నేను కోరుకుంటున్నాను. మీడియా మిత్రులందరినీ నేను కోరుకునేది ఒకటే, దయచేసి ఈ వీడియో చంద్రబాబు నాయుడు గారికి మరియు మన పవన్ కళ్యాణ్ గారి వరకు చేరేంతలా మీరు ఈ వీడియోని షేర్ చేయాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.